హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అమ్మో ఎండాకాలం కదా, అందరూ వేడివేడిగానే ఉండుంటారు. ఇక్కడ వీడియో వచ్చేసి ఇంక నేను మొన్న అయితే కొంచెం చికెన్ పక్కన పెట్టాను కదా, అదే సండే వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోద్ది. ఆ చికెన్లో ఇలా గోంగూర అయితే వేసి వండానండి, సూపర్గా ఉంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఒక కట్ట గోంగూర కట్ట అయితే తీసుకున్నాను. అవన్నీ ఇలాగా నీట్గా శుభ్రం చేసేసి అయితే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని అయితే ఆ గోంగూర అయితే ఫస్ట్ మనం ఉడికించుకోవాలన్నమాట. ఇలా గోంగూర వేసేసుకుని అందులో ఒక టమాటా, లేదంటే మీరు తినే పులుపుని బట్టి ఇంకొక టమాటా వేసుకోండి. ఇక టమాటా వేసేసుకుని ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసుకుని ఆయిల్ కూడా వేసుకుని చక్కగా ఉడికించేసుకోవాలి. ఆయిల్ వేస్తే ఏంటంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట గోంగూర వచ్చేసి. అందుకోసం ఇవన్నీ వేసేసి అయితే ముందుగా ఉడికించుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇవన్నీ వేసేసి అయితే మెత్తగా ఉడికించేసుకోవాలి. ఆయిల్ మాత్రం అసలు మర్చిపోద్దు, కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. భలే సాఫ్ట్గా ఉడికిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చేసున్నాను, గోంగూర చికెన్ కూడా చేశాను. అది వేరే రకం, ఇది వేరే రకం అన్నమాట. ఒకవేళ మీకు అది నచ్చినట్లయితే అది ఫాలో అవ్వండి, లేదు ఇది నచ్చితే ఇది ఫాలో అవ్వండి. అందరికీ ఒకలాగే నచ్చదు కదా. నేనైతే ఇంకా రకరకాలుగా చేస్తాను కనుక మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందరికీ ఒకే రకం నచ్చాలని లేదు కదా, అంటే నేను ఏంటంటే రకరకాలుగా చేస్తాను అనమాట, అందుకోసమని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలా మెత్తగా ఉడికించేసుకోవాలి, చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. గోంగూర వేడి అంటారండి, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇంకా మనం తినాలనుకున్నప్పుడు వేడైనా ఏదైనా ఇంక తినేవలసిందే. ఇప్పుడు వచ్చేసి కూర అయితే రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు దానికోసం కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో కొంచెం తాలింపు ఆవాలు జీలకర్ర అయితే తాలింపు వేసేసుకోవాలి. ఎప్పుడు గోంగూర కర్రీకి వచ్చేసి ఇలా తాలింపే పెట్టుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసుకుని ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఇలా చిన్నగా వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోండి ఫ్రెష్గా. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఈ తాలింపు అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఇవన్నీ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఒకసారి అది వచ్చేసి ఇంక ఇలా మెత్తగా పప్పు గుత్తుతో అయితే ఇలా మెత్తగా చేసేసుకోవాలి. మీరైతే దీన్ని పప్పు గుత్తి అంటారా, పప్పు కర్ర అంటారా నాకు తెలియదు. మాకైతే ఇది పప్పు గుత్తనే మాకు తెలుసు మాట. చిన్నప్పటి నుంచి అమ్మ అయితే అలాగే చెప్పింది, నాకు అలాగే తెలుసు. మీరు ఏమంటారో కూడా కామెంట్ పెట్టండి. దీన్ని ఇలా మెత్తగా చేసేసుకోవాలి, మిక్సీలో వేయొద్దు. మిక్సీలో వేస్తే అది టేస్ట్ వేరే అయిపోతుంది. ఇలా చేస్తే ఏంటంటే మనం రోట్లో చక్కగా చేసినట్టుగా బాగుంటుంది. కచ్చపచ్చగా ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. భలే సాఫ్ట్గా అయితే మెత్తగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోతున్నాయి.
అది వేగేలోగా నేనైతే ఇది రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది చల్లారాలి అలాంటిది ఏమీ లేదు, అది మిక్సీలో వేస్తేనే మనం చల్లారనివ్వాలి. మనం ఇలా పప్పు గుత్తితో కదా మెత్తగా చేసేది, అది వేడిగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు నేను మొన్న అది సండే, మీరు సండే వీడియో చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను కొంచెం చికెన్ పక్కన పెట్టుకున్నాను కదా ఎక్కువైపోయిందని. ఇప్పుడు ఆ చికెన్ అయితే ఇప్పుడు వేసేసి అయితే వండేస్తాను అనమాట. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అన్నీ వేసేసి పెట్టేశాను కదా. ఇంకా ప్రత్యేకించి ఇందులో మళ్ళీ మనం ఏమీ కలపనవసరం లేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి. మనం అందులో చికెన్లోనే వేసేసాం, ఇంకా అవసరం లేదనుకున్న వాళ్ళు వేసుకోవద్దు. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు వచ్చేసి కొంచెం చప్పగా ఉంటుంది, అందులో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను అనమాట. అటు గోంగూరలో వేసాము, చికెన్లో వేసాము, ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో కూడా అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, మనం ఎందుకంటే చికెన్ కలిపి పెట్టినప్పుడు గరం మసాలా అది వేయలేదు, అందుకని ఇప్పుడు వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటాను కదా, అది కూడా వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి, మీ అందరికీ తెలుసు. ఇంకా గోంగూరలో అంటేనే, గోంగూర అంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అంది చికెన్లో వేసిన ఇంకా రొయ్యల్లో వేసిన చాలా బాగుంటుంది అన్నమాట. మసాలా వేయించేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇదైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కాసేపు ఒక 5 నిమిషాలు చక్కగా ఫ్రై చేసేసుకోండి. మనం ఎక్కువ శాతం ఇలాగే ఫ్రై చేసేసి ఉడికించేసుకోవాలి చికెన్ వచ్చేసి. ఆ తర్వాతనే వాటర్ వేయాలి, వెంటనే వాటర్ వేయకూడదు. చాలాసేపు కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఆ తర్వాతనే మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి సిమ్లో కూడా ఉంచేసాను నేను చాలాసేపు. ఇప్పుడు మధ్య మధ్యలో అలా కలుపుకోవాలి కింద అడుగు పట్టకుండా. ఇంకా చికెన్ అన్నీ కలిపేసి పెట్టేసానేమో ఫ్రిడ్జ్లో, ఇంకా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ కోసమని కొంచెం వాటర్ వేసుకోవాలి. మీకు కొంచెం కారం తక్కువ అనిపిస్తే కొంచెం కారం కూడా వేసుకోండి, ఎందుకంటే నేను చికెన్లోనే కారం అన్నీ కలిపేసాను. దాని తర్వాత వచ్చి గోంగూర ఉడికించినప్పుడు గోంగూర కోసం అయితే అందులో కూడా కారం వేసేసాను. ఇంకా నాకైతే ఇంకా కరెక్ట్గా సరిపోయిందన్నమాట. మీకు ఇందులో కొంచెం ఎక్కువ తక్కువ అనిపించినా మీరు అది సరి చూసుకోండి. ఇదైతే మాకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి కొంచెం వాటర్ అయితే వేసేసి అంతా కలిపేసుకోండి బాగా కలిసేటట్టు.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిందాం. కొంచెం గ్రేవీ కొంచెం చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం చిక్కపడితే సరిపోతుంది. మళ్ళీ మనం గోంగూర కూడా వేసి ఉడికించాలి కనుక ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. గోంగూర కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఎందుకంటే కారం టమాటా అన్నీ వేసేసాం కదా, ఉప్పు అన్నీ మొత్తం అంతా వేసేసి అయితే బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంకా అన్నీ కరెక్ట్గా వేసేసానేమో, ఇంకేమీ వేయవలసిన అవసరం లేదు. ఇవన్నీ మీరు చూసుకుని వేసుకోండి మీరు వండేటప్పుడు. ఒకసారి అంతా కలిసి మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే అంటే బాగా కలుస్తుంది. గోంగూర కూడా చక్కగా ఉడుకుతుంది. ఆ మసాలా ఆ ఉప్పు కారంలో చక్కగా ఆ చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు అయితే గోంగూర ఉడికిపోతుంది. ఎంత గ్రేవీ వచ్చిందో చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు మాత్రం అన్నం ఎక్కువ వండుకోండి, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే కర్రీ చూసారా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. కూర అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మనం కొంచెం సేపు సిమ్లో పెట్టుకుంటే ఇంత బాగా వస్తుంది అన్నమాట. ఆయిల్ అది పైకి తేలి చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా, మీకు కూడా బాగా నచ్చేస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి పైండి అందరికీ.